హలో గాయ్స్, అమ్మయ్య గుంతలు అయితే ఎలాగా తీసాం మీరైతే చూడాలి. ట్రైన్ లోపలికి వచ్చి గుంతలు తీసేటప్పుడు పక్కువ ట్విస్టులు ట్విస్టులు ఉంటాయి ఫ్రెండ్స్, అదైతే మీరు చూడండి. ఇదైతే షార్ట్ వీడియో ఉంది, షార్ట్ వీడియో కింద అయితే పక్కా ఫుల్ వీడియో పెడతాను, దాంట్లో అయితే చూడండి. దేవుడు కనిపించాడు ఫ్రెండ్స్ మాకైతే మటుకి ట్రైన్ లోపలికి వచ్చి గుంతలు తీసేటప్పుడు ఫుల్ వీడియో అయితే పెడతాను, తప్పకుండా అయితే వీడియో అయితే ఫుల్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కామెంట్ కూడా చేయండి మీకు ఏదైనా డౌట్ ఉంటే.
ఆటగాడే.
పాండి మాలు మనం నేద్దాము. పని చేయరండి ఇలా.
మేమిద్దరం లేదు, నువ్వు అక్కడే.
నేను అన్నిస్తారండి మరి.
అరవై బద్దులేసా ఇటుకలు, అరవై వేసా ఇటుకలు, అరవై ఇటుకలు వేసా.
ఎంత బాగా పడతాడు ఇలా పని అయిపోవాలి. ఆ మట్టి తీసి ఎడది కొంత.
ఈ మట్టి తీస్తా గుంత కూర్చిపోయిద్దిరా మట్టి కూడా అందుకని. ఆ బద్ద తీరా రే ఓకే వద్దా
ఈ బద్ద ఆడుంది, నిన్న నేను తీసా.
యాడ్రా
ఆడా.
ఆడాలి పెట్టింది సామాన్.
మాకైతే ఏం అర్థం కాలేదు ఫ్రెండ్స్, గుంతలు ఎప్పుడు తీస్తాడో మేము ఎప్పుడు పని చేయాలో. మాకైతే కొంచెం ఇదిగానే ఉంది, గుంతలు తీసేలోపు పని చేస్తామా చేయమా అని. ఎలాగలా గుంతలు అయితే తీయడం కంప్లీట్ అయిపోయింది. వర్క్ అయితే స్టార్ట్ చేసి బుట్టలో కూడా నిలబెట్టేసి ఫుల్ వీడియో చూడాలనుకుంటే కింద లింక్ ఇస్తాను, ఓపెన్ చేసి చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.